డైరీ ఫామ్ పెట్టాలంటే ఏమేమి లక్షణాలు ఉండాలి, ఏమేమి పాటించాలి, ఓనర్కు ఉండాల్సిన లక్షణాలు ఏంటి? Animal selection, sufficient land, sufficient డబ్బులు, ఓనర్కి లేబర్ లాగా పనిచేసే ఓపిక, మార్కెటింగు, ఇంకోటి మెడికల్ నాలెడ్జ్. అసలు డైరీ ఫామ్ పెట్టాలా వద్దా, అసలు డైరీ ఫామ్ ప్రాఫిటా లాసా అని చాలామంది నన్ను అడుగుతారు, చాలామంది డౌట్స్ రైజ్ చేశారు అనమాట. అయితే నాకు రీసెంట్గా జరిగింది ఏంటంటే, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ నుంచి చాలామంది ఏం చేసి ఫోన్ చేసి, అన్న నేను జాబ్ రిజైన్ చేసిన డైరీ ఫామ్ పెట్టాలని. ఇంకో అతనైతే నా ఫాలోవరు కువైట్ నుంచి ఫోన్ చేసిండు నాకు, అన్న నేను డైరీ ఫామ్ పెట్టాలని కువైట్ వచ్చిన అన్న అసలు అని చెప్పిండు. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఈ రోజులు ఉన్న పరిస్థితుల్లో డైరీ ఫామ్లో చేసే మోసాలకి, ఇంత నష్టానికి అసలు డైరీ ఫామ్ చేయడానికి అక్కడ వెళ్ళి పనిచేస్తున్న ఉద్దేశంతో చెప్తే నాకు చాలా బాధ అనిపించింది. అసలు ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే అసలు డైరీ ఫామ్ ప్రాఫిటా లాసా, మీ ఉద్దేశం ఏంటంటే కింద కామెంట్ చేయండి. నేను ఈ 6 ఏళ్ల కాలంలో నేర్చుకుంది, ఇంత నష్టం జరిగిన తర్వాత నేను నేర్చుకుంది, నా అనుభవం మీతో షేర్ చేసుకుంటా. వీడియో ఎండ్ వరకు చూడండి. ఖచ్చితంగా మీకు ఫైనల్గా అయితే రిజల్ట్ అని తెలుస్తుంది. డైరీ ఫామ్ పెట్టాలా వద్దా, అసలు డైరీ ఫామ్ పెట్టాలంటే అసలు ఏమేమి లక్షణాలు ఉండాలి, ఏమేమి పాటించాలి, ఓనర్కు ఉండాల్సిన లక్షణాలు ఏంటి, పద్ధతులు ఏంటి అనేవి ప్రతీ చెప్తా. వీడియో ఎండ్ వరకు చూడండి, అస్సలు మిస్ కావద్దు. ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది వీడియో అయితే. First of all dairy farm పెట్టాలంటే ఓనర్కి పనిచేసే తత్వం ఉండాలన్న. అంటే అది లేబర్గా పని చేయాలి, పెండ తీయాలి, గడ్డి కొయ్యాలి, పాలు పిండాలి, పశువులను కడగాలి. 10 పశువులను మినిమం అయినా ఓనర్ మెయింటైన్ చేసే క్యాపబిలిటీ ఓనర్ దగ్గర ఉండాలి. ఇది నాకెందుకు, నేను చేసుకుంటా, నేను లేబర్ని పెట్టి మెయింటైన్ చేస్తా అంటే అది కష్టమైపోతుంది. మినిమం బేసిక్స్ మీకు లేకుంటే ఆ లేబర్ కరెక్ట్ చేస్తున్నా తప్పు చేస్తున్నా అని కూడా మీకు తెలియదు. ఆ తర్వాత చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది మేజర్ పాయింట్. ఇది ఒకటి ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సిన, ఓనర్గా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఇది. దాని తర్వాత వచ్చేసి ల్యాండ్ అన్న, సఫిషియంట్ భూమి ఉండాలి, ఖచ్చితంగా సఫిషియంట్ ల్యాండ్ ఉండాలి. ల్యాండ్ ఎందుకంటే ఇప్పుడు మనకి నా లెక్క కన్నా ఎకరాకు 6 పశువులు తింటాయి, లెక్కేసుకోండి. ఇప్పుడు 50 పశువులు పడితే ఎన్ని ఎకరాల గడ్డి పడుతుంది? మనకు 9 ఎకరాల గడ్డి పడుతుంది. ఈ గడ్డి మనం సఫిషియంట్ లేనప్పుడు ఏమవుతుందంటే ప్రాబ్లం, అసలు గడ్డి మనకి 10 పశువులు పెట్టుకురు, ఎకర భూమిలో గడ్డి పెట్టుకురన్న, సో 2 months వరకు మేనేజ్ చేసే తర్వాత గడ్డి అయిపోతుంది. గడ్డి కొనాలి కదా బయట నుంచి. ఆ కొన్నప్పుడు మీరు ఈ 2 నెలలు సేవ్ చేసిన పైసలు మళ్ళీ గడ్డికే పెట్టాలి అన్న. ఇది ఒకసారి ఆలోచించాల్సిన విషయం. మీరు గడ్డి ల్యాండ్ సఫిషియెంట్గా ఉండాలి. దాని తర్వాత ఎనిమల్ సెలెక్షన్ అన్న, ఎనిమల్ సెలెక్షన్ కూడా ప్రాపర్గా జరగాల్సిందే. ఈ రోజులు ఉన్న మార్కెట్లో జరిగే మోసాలకి అసలు బర్రె ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ఏ బఫెలోస్ మనకి అమ్ముతుర్రు ఏందని అసలు ఫస్ట్ అది బాగా గ్రహించాల్సిన విషయం. ఎనిమల్ సెలెక్షన్లో ఫెయిల్ అయితే మాత్రం డైరీ ఫామ్ మీరు ఎన్ని ఉన్నా కానీ, ఎన్ని డబ్బులు ఉన్నా, ఏమున్నా, ఎన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నా ఎనిమల్ సెలెక్షన్లో ఫెయిల్ అయితే మాత్రం డైరీ ఫామ్ లాస్ట్కి వెళ్ళిపోతానా. దాని తర్వాత నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనకి మనీ మేనేజ్మెంటు. ఇంకోటి లోన్స్ పర్పస్ డైరీ ఫామ్ వెళ్తే 60% అన్నా మన సొంత డబ్బులు ఉండాలన్న, తర్వాత మనం లోన్ పర్పస్ వెళ్ళాలి. మొత్తానికి లోన్ పర్పస్ వెళ్తా అంటే మేనేజ్ చేయలేకపోతే చాలా కష్టమైపోతుంది, చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. రాను రాను చాలా ప్రాబ్లమ్స్ అయిపోతుంది మనీ మేనేజ్మెంట్ ప్రాపర్ లేనప్పుడు. మనీ మేనేజ్మెంట్ కూడా చాలా అవసరం. ఫైనాన్షియల్ అన్నీ చూసుకోవాల్సిన విషయం ఇది, ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఫైనాన్షియల్ మన కేపబిలిటీ ఏంది, మనం ఎన్ని పశువుల వరకు పెట్టగలుగుతాము. మినిమం 60% అయినా సొంత డబ్బులు ఉండాలి. దాని తర్వాత వచ్చేసి లేబర్ మెయింటెనెన్స్ అన్న. లేబర్ మెయింటెనెన్స్ కూడా మ్యాండేటరీ ఖచ్చితంగా. ప్రాపర్గా లేబర్ని మెయింటైన్ చేస్తేనే వాడు మన దగ్గర ఉంటాడు, మన తన పని చేస్తాడు. వాడిని చూసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఎందుకంటే సడన్గా వెళ్ళిపోయారు అనుకో ఏం చేస్తాం? చాలా రకరకాలు 10 పశువులు ఉన్నాయి అనుకో, 15 ఉంటే 20 ఉంటే మా అంటే 20 పశువుల వరకు మెయింటైన్ చేయగలుగుతాం. తర్వాత ఏంది పరిస్థితి, ఇబ్బంది అయిపోతుంది. లేబర్ని కూడా చాలా జాగ్రత్తగా ఎంత లిమిట్స్లో ఉంచాలో అంత లిమిట్స్ ఉండి లేబర్ని కూడా ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. వాళ్ళకి పేమెంట్స్ అసలు డిలే అసలు చేయొద్దు. ఇంకోటి నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మార్కెటింగ్ అన్న. మార్కెటింగ్ కూడా మ్యాండేటరీ. ఈ రోజులలో కొన్ని విషయాలు చెప్తాను, ఇది బాగా వినండి ఒకసారి. మార్కెటింగ్ చేసుకోలేని పరిస్థితులు ఉందని చాలామంది అన్నారు కూడా. ఒక టౌన్ ఉందనుకోండి ఎగ్జాంపుల్, సిటీ కాకుండా పల్లెటూరు కాకుండా ఒక టౌన్ ఎగ్జాంపుల్. ఆ టౌన్లో రైతులందరూ కలిసి ఒక మోటార్ మీదకి రండి అన్న, ఒక ఫైనల్ ప్రైస్ అనేది డిసిషన్ మీరు తీసుకోండి, మీరు అమ్మండి మార్కెట్లో పాలు అనేది. ఒక ఊరు అనేది ఒక ఫామ్, మీ ఒక టౌన్లో ఉన్న ఫార్మర్స్ అంతా ఒక డిసిషన్కి రండి, ఫార్మర్స్కి ఒక ప్రైజ్ ఇచ్చి మీలో ఒక మనిషి బయటకు వచ్చి వాళ్ళు మార్కెటింగ్ చేయండి, అందరూ బాగుంటారు కదా అన్న. ఇది ఆలోచించండి. వాడిని నేను నా పాలు పోసుకుని నా పాలు పోసుకు అడిగే బదులు మీరే పోయి మీరే చేసుకోవచ్చు కదా. మార్కెటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. మార్కెటింగ్ బర్రె పాలని 60 రూపాయలు అమ్ముతా, ఆవు పాలు 30 రూపాయలు అమ్ముతా అంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. దాని దానకు వర్కర్కి మీరు చేసే కష్టానికి వాల్యూ లేకుండా పోతుంది. మనకు ప్రొడక్షన్ కాస్ట్ ఈ రోజుల్లో 30 నుంచి 40 రూపాయలు ప్రొడక్షన్ కాస్టే పడుతుంది అన్న. ఎక్కడ బాగుపడతాం ఇంకా? ఇది ఒకసారి ఆలోచించాల్సిన విషయం. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం డైరీ ఫామ్ చేస్తే 100% ప్రాఫిటబుల్. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనం చేస్తే డైరీ ఫామ్ ప్రాఫిటబుల్. ముఖ్యంగా ఏంటంటే బాగా మళ్ళీ ఒకసారి చెప్తే వినండి. Animal selection, sufficient land, sufficient డబ్బులు, ఓనర్కి లేబర్ లాగా పనిచేసే ఓపిక, మార్కెటింగు, ఇంకోటి మెడికల్ నాలెడ్జ్. మెడికల్ నాలెడ్జ్ మనం ప్రాబ్లం డైరీ ఫామ్ పెట్టిన తర్వాత ప్రాబ్లం వచ్చిందని సొల్యూషన్ అనేది ప్రాపర్గా చూసుకోవాలి. ప్రాపర్ గ్రహించుకుంటే మెల్లమెల్ల ముందరకు ముందరకు పోతుంటే మనకు మెడికల్ నాలెడ్జ్ అనేది వస్తుంది. ఇవన్నీ ఖచ్చితంగా పాటించాల్సిన విషయం. నేను చెప్పిన విషయాల్లో ఇది 100% కరెక్ట్ ఉందా లేదా తప్పు ఉందా, ఏమైనా అవకతవకలు ఉన్నాయా, ఇది పాటిస్తే సక్సెస్ అవుతారా కాదా అనేది మీ అభిప్రాయాన్ని కింద ఖచ్చితంగా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఏమైనా తప్పులుంటే నేను కూడా మార్చుకునే ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. ఇంకోటి మరిన్ని విషయాలు ఇలాంటివి తెలుసుకోవాలనుకుంటే మన అకౌంట్ని ఇప్పుడే ఫాలో చేయండి. మీ తోటి రైతులకు కూడా ఎవరైనా డైరీ ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళకి వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you guys, stay tuned.